అన్న అలా లైట్ ఆపమ్మ ఓదంచుకుంటే ఐనే వస్తాడు ఇది చిన్న రావే కొంచెం ఆంటీ ఆఫ్ సైడ్ చూడరా అమ్మ కసమశలివో லட்சுமி இதுவும் உனக்குனும் சொல்றேன் ஹான் போட்டோ போட்டானே அண்ட் கைペந்தா என்னேடுத்து போட்ட ਦਿੱது அது எவ்liche time முன்னலேங்க போட்டுதியா சொன்னாங்க நெட்ஸ்படிங்க பாப்பாயிச்சு சீசர் 2 கிங்ஸ் பேக் கிந்து பூர போட்டலை మై తెలు ఏ సగత గుద్దను నాకు నాక ని బద్దన్ మబ్బై పెడి పెండి తిలబొర్తాడు దమాన్కు అమ్మ బచ్చరా నంది చంపాలి 35 నాకటు 35 అలాలుకి పోడి నా నా అధ్యపంది సేలికిచ్చి మళ్ళా అక్కడ వెట్టండి సర్పోద ఏం ఉండదు లేట్ కావాలి కాని మా కాని మా నుంచి మళ్ళీ సాధ గా ఏ తు ముసు చోచిటి ఏ ఏ बीचమే కది అరే నా ఫెదరేట్ లేచా ఇంకా కొన కనీసం ఫోటో తీయండి అది కూడా పెట్టు ఇది ఇక్కడ పెట్టండి బుద్ధి ఇక్కడ బోర్డ్ గ్లాస్ ది ఇట్లా ఏది ఇట్లా ఇట్లా എത്ത <laughs> കപ്പെ <laughs>